హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇంకొక కొత్త డిజైన్ అయితే చూపిస్తున్నా. ఇది మొన్ననే చూపించాను కదా మీకు, నేను శారీకే ఉన్న థ్రెడ్స్ తోటి వేస్తున్నాను అని. అయితే ఇప్పుడు శారీకే ఉన్న థ్రెడ్ నేను ఇంచెస్తో సహా మీకు చూపిస్తున్నాను చూడండి. మనకు సిక్స్ టు సెవెన్ ఇంచెస్ అయితే కంపల్సరీ ఉండాలి, లేకుంటే ఇప్పుడు నేను వేసే డిజైన్ అయితే అస్సలు సెట్ కాదండి. కావాలంటే చిన్న చిన్నగా అయితే మీకు శారీకి వేసుకొని kuchulu వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు నేను చూపించే డిజైన్ మొన్న చూసారు కదా, అదైతే అసలు రాదు. ఇప్పుడైతే నేను చీర కింద కొంచెం నాకు కంఫర్ట్గా ఉంటుందని లోపలికి పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను ఇది మొత్తం గోల్డ్ కలర్ ఉంది కదా saree అంతా, మీకు బాగా బ్రైట్నెస్ కొట్టేసి ఇట్లా లైటింగ్ వస్తుందని చెప్పేసి నేనైతే లైటింగ్ ఆఫ్ చేశాను. వేసేసి ఇదైతే నేను కాపర్ వైర్ రెగ్యులర్గా నేను యూజ్ చేస్తాను కదా, ఆ వైర్ తీసుకొని చిన్న బీడ్ అండి, ఇది త్రీ ఎంఎం సైజ్ బీడ్, అది నేను తీసుకొని ఇట్లా పైన అయితే ఆల్రెడీ నేను నాట్ వేసేసుకున్నాను కదా, దాన్ని జస్ట్ ఇలా ముడి వేసేస్తున్నాను చూడండి. ఇట్లా వేసేసి దగ్గరగా అనుకోవాలి. మళ్ళీ ఇక్కడ నేను ఎక్కువ లేదండి, మనకు హాఫ్ ఇంచ్లో కన్నా ఇంకా తక్కువ థ్రెడ్స్ అంటే తక్కువ డిస్టెన్స్ తీసుకొని నాట్ అయితే ఇలా వేసేసుకోవాలి. ఇలా మనకి నీట్గా ఇట్లా చూసి నిదానంగా వేసుకోవాలి, అంటే థ్రెడ్స్ అటు ఇటు పోకుండా ఒకసారి సాఫ్గా వేసి మనం వేసుకుంటే పైన అంటే అటు ఇటు కాకుండా నీట్గా వస్తుంది మనకి థ్రెడ్స్ అనేవి. ఫినిషింగ్ అనేది మనకి థ్రెడ్స్ పైనకి ఇట్లా ఓపెన్ అయ్యి లూజ్ అయ్యి రాకుండా నీట్గా ఉంటుంది. అందుకని ఇలా చేసేసుకొని ఫస్ట్ అయితే నేను అన్నీ నాట్ వేసుకుంటున్నా చూడండి. అలా ఫస్ట్ మనం లాగితే నీట్గా వస్తాయి కుచ్చులు అనేవి, అప్పుడు ఇట్లా చేయాలి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ సేమ్ నేనైతే బీడ్ ఎక్కిస్తున్నాను చూడండి. మళ్ళీ ఇట్లా ఫోర్ బీడ్స్ అనేది ఫస్ట్ స్టెప్లో అయితే నేను వేస్తున్నానండి. ఇప్పుడు మనం ఏదైతే వేసింటామో దాన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఒక పార్ట్ని బీడ్ వేసిన వైపు అటువైపు ఇటువైపు మూడు వేయాలి. అలా మనము ఇట్లా ఫోర్గా తీసుకున్న దాన్ని మళ్ళీ ఇట్లా మళ్ళీ కంటిన్యూగా అంటే మనము లెఫ్ట్ సైడ్లో బీడ్ వేస్తున్నాం కదా, అటు సైడే వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు పైన నాలుగు వేసాం కదా బీడ్స్, ఇప్పుడు త్రీ వస్తాయి. ఇలా కంటిన్యూగా వేసుకుంటూ వెళ్ళాలి. ఈ కాపర్ వైర్ ఏంటంటే మనకి ఎంత చిన్న బీడ్ అయినా ఈజీగా దూరిపోతుందండి, అందుకని అది కంఫర్ట్గా ఉంటుంది. కొంతమంది నీడిల్తో తీస్తారు, అలా కాకుండా ఇది యూజ్ చేసి చూడండి, చాలా ఈజీ అనిపిస్తుంది. బీడ్స్ బీడ్స్ వేయడము చాలా మంచిగా కూడా అనిపిస్తుంది, తొందరగా పని అవుతుంది. ఇంత ఇట్లాంటిది యూజ్ చేసే నేను ఇలాంటి డిజైన్ నాకు వన్ డే పట్టిందంటే ఇక నార్మల్గా నీడిల్తో థ్రెడ్కి ఎక్కించి దాన్ని బీడ్ ఎక్కియాలంటే ఇంకెంత టైం పడుతుందో మీరే ఆలోచించండి. ఇప్పుడు నేను పైన ఫోర్ వేసాను. ఇప్పుడు స్టార్టింగ్లో నార్మల్గా నాటేసి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ మళ్ళీ ఒక బీడ్ వేస్తున్నాను. అంటే ఫోర్ త్రీ టూ వన్ అలా బీడ్స్ వచ్చేటట్లు నేను ప్లాన్ చేసుకున్నా కాబట్టి నేనైతే ఇలా వేస్తున్నానండి.
ఇలా నీట్గా మనము ఒక్కొక్కటి, ఎందుకంటే ఇంకా థ్రెడ్ మనకి అయిపోతూ ఉంటుంది ఇన్ని లేయర్స్ వేసే కొద్దీ, అందుకని నేను ఈ డిజైన్ అయితే రాదు అని చెప్పాను. అందుకు ముందే మీకు చెప్పా చూపించాం కాబట్టి దాన్ని బట్టి మనం డిస్టెన్స్ని బట్టి కస్టమర్కి కూడా ఒక్కొక్కసారి డిజైన్ ఇలానే వస్తుంది, ఇంతకన్నా లెంత్ రాదు అని చెప్పడానికి ఒక ఐడియా ఉంటుంది. అందుకే మీకు ముందే చూపించాను. ఇప్పుడు లాస్ట్ది మనము లాస్ట్ బీడ్ వేసేస్తున్నాము, లాస్ట్ వన్. ఇంకా ఇప్పుడు ఇవి రెండు అటాచ్ చేయడమే. ఇంక ఇప్పుడు ఇంత చిన్నగా ఉంది, దీన్ని ముడేయాలంటే ఎంత కష్టపడుతున్నానో చూడండి. ఇంకా దీనికి ఎందుకంటే ఇది మ్యాక్సిమం సిక్స్ సిక్స్ కొంచెం ఎక్కువ ఉంది అంతే ఈ థ్రెడ్, సిక్స్ ఇంచెస్ కన్నా కొంచెము, కాబట్టి సెవెన్ ఉంటే సో కంఫర్టబుల్ ఉంటుంది మనకు. సేమ్ ఇలానే మనం రిపీట్ చేసేసుకోవాలి మొత్తం. ఇక్కడ నేను చూపించినట్లు ఇలా వచ్చేస్తుంది మనకు. ఇట్లా ఉంది కదా, దీన్ని అయితే ఇప్పుడు హైలైట్గా చేసేద్దాం చూడండి. ఇట్లా కుచ్చులు వేసేసామనుకోండి. ఇది నేనైతే వన్ ఫిఫ్టీ రౌండ్స్ తీసుకున్నానండి. వన్ ఫిఫ్టీ రౌండ్స్ తీసేసుకొని kuchulu అయితే వేసేసాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, kuchulu అయితే నేను రెగ్యులర్గా వీడియోలో వేస్తుంటాను కదా, అలానే వేసాను. ఇలా kuchulu అయితే మనము ఇలా వేసేసేయాలి. చాలా బాగా హైలైట్ అవుతుందండి, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా హైలైట్గా ఉంటుంది. pattu sarees కంటే వాటికే వచ్చిన థ్రెడ్స్ కట్ చేయకుండా చాలా నీట్గా ఉంటుంది, చాలా హైలైట్ ఉంటుంది. ఇదంతా మొత్తం జరీతోటే వచ్చిందండి మనకి. అంత నేను వేసినప్పుడు కూడా మీరు చూసారు కదా, మిడిల్లో థ్రెడ్స్ వస్తాయి, ఓన్లీ బార్డర్లోనే మనకు జరీ అనేది వస్తుంది. కానీ ఈ శారీకి ఆల్ ఓవర్ థ్రెడ్స్ లేదు, మొత్తం జరీనే ఉంది కాబట్టి టైం అనేది చాలా ఎక్కువ తీసుకుందండి. ఇప్పుడు నేను వేసిన టూ sarees మన వీడియోలో చూసారు కదా, టూ sarees సేమ్ జరీనే ఉన్నాయి, ఎక్కడ థ్రెడ్ అనేది లేదు. కాబట్టి నాకైతే చాలా టైం తీసేసుకుంది, చాలా హైలైట్ వచ్చింది డిజైన్. దీనికన్నా ఇంకొకటి పింక్ కలర్ వేసాను కదా, అది కుచ్చులు కొంచెం కాంట్రాస్ట్ వచ్చే వరకే ఇంకా చాలా హైలైట్ ఉంది. మీరు అది కూడా చూడొచ్చు నా ముందు వీడియోస్లలో ఎవరైనా చూడకపోయి ఉంటే చాలా హైలైట్ వస్తుంది డిజైన్. మనం కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇందులోనే నేను లాస్ట్లో కూడా యాడ్ చేశాను చూడండి కావాలంటే, అది కూడా చాలా బాగుంటుంది అది డిజైన్. ఇది ఇంకొకటి నేను చెప్పాను కదా, కలర్ కాంబినేషన్ అనేది హైలైట్ అయ్యి మనకి డిజైన్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. అదే అనమాట వేరియేషను. మనకు ద వాళ్ళు కస్టమర్స్ ఫీల్ అవుతారు కదా, ఇంత కాస్ట్లీ పెట్టి కొనుక్కున్నాము, అవి కట్ చేసి పీకో చేస్తారా అన్న ఫీలింగ్ లేకుండా మనము ఇలా చేసామనుకోండి, వాళ్ళకి saree నాట్స్ వచ్చినట్లు ఉంటాయి, మనం బీడ్స్తో హైలైట్ చేసినట్లు ఉంటుంది, కొంచెం గ్రాండ్గా ఉంటాయి. మళ్ళీ కుచ్చుల వరకు అయితే మనము సిల్క్ థ్రెడ్స్ యూజ్ చేసి ఇలా కుచ్చులు గ్రాండ్గా వేసేస్తే వాళ్ళు కస్టమర్స్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, మనకి మంచిగా రెస్పాన్స్ ఉంటుంది అన్నమాట.
కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ మనకు రిపీట్ అవుతారు. ఇలా చేయడం వల్ల మనకు వాళ్ళకి saree తీసి వేయకోకుండా ఇలా వేస్తే కాబట్టి మీకు కూడా ఈ ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మనం పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి వీడియోస్ మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే కంపల్సరీ షేర్ చేసి లైక్ చేయండి ఈ వీడియోస్ అయితే. Thank you for watching. Bye bye, take care.